అయ్యో, ఇంజిన్ ఆయిల్ కొనుక్కోవడం కూడా డబ్బులు లేవు. చాలా కష్టపడ్డా. నాలుగు రోజులు సరిగ్గా తోలకల లేక పండగ క్రిస్మస్ అలాగే జనవరి ఫస్టు చూశారు కదా, ఈ ఆయిల్ డెబ్బై నూట యాభై రూపాయలు ఆయిల్ పోసుకోవడం డబ్బులు లేక చూశారు కదా, ఈ ఆయిల్ డబ్బై కేవలం కొనటానికి డబ్బులు లేక నాలుగు రోజులు ఆయిల్ పోయలేదు. ఆటో వాడి పరిస్థితి అధ్వానమైన పరిస్థితి. చూసారా, మా పోర్ట్ మా ఏరియా అంతా దుమ్ము ఏరియా కాబట్టి ఆటో ఇంజిన్ ఎంత నల్లగైపోయిందో. అసలు దుమ్ము ఏరియా, కృష్ణాపట్నం పోర్ట్ అంటేనే దుమ్ము ఏరియా. అక్కడి నుంచి ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంగా వచ్చాను. డెబ్బై కిలోమీటర్లు కూడా ఆ దూరం వచ్చి అక్కడికి వచ్చి ఆయిల్ మార్చుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడికి ఒక ఏరియా బాడుకు వచ్చాను, చూపిస్తున్నాను. ఇది నా ఆటో. ప్రస్తుతానికైతే ఆటో చేయించడానికి కూడా డబ్బులు లేక పెయింట్ వేయాలి, పెయింట్కి కూడా డబ్బులు లేవు. ప్రస్తుతానికైతే ఇంట్లో సరిపోతుంది అప్పులు కట్టుకోవడానికి ఇబ్బందుల వల్ల. ప్రస్తుతానికైతే రూపాయి మిగలట్లేదు. తోలకాల అంత మాత్రమే, టైర్లు కొనాలన్నా కష్టంగా ఉంది. ఇప్పుడు ఈ ఇల్లు చూపిస్తున్నాను కదా, నేను ఈ ఇంటికాడికి వచ్చాను. ఇంటికాడికి కాదు, ఏరియా ఇంటికి వచ్చాను. ప్రస్తుతానికి ఇంటికాడ సామాన్లు దింపాం. ఈ ఏరియా కూడా మీకు చూపిస్తాను అనమాట. ఊరి పేరే చెప్పను నేను, ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఎందుకు చూపిస్తున్నానంటే ఈ ఈ ప్రాంతానికి మనం వచ్చామని చెప్పేసి ఈ ప్రాంతాన్ని కొంచెం చూపించడం జరుగుతుంది. అంటే మనం వచ్చిన ప్రాంతం. అయితే ఇప్పుడు వెళ్తున్నానండి, వాళ్ళ భోజనానికి వెళ్తున్నాను, భోజనం తినడానికి. ఇప్పుడు మేము వీళ్ళందరూ మాతో వచ్చినారు, ఇది ఏం కూడా మాతో వచ్చినామే. ఇప్పుడు అంటే నేను తీసుకొచ్చాను అనమాట, బాడుకు పిలిచారు నన్ను. ఇప్పుడు ఆ ఇంట్లో భోజనం చేయడానికి వెళ్తున్నానండి. ఇప్పుడు చూడ అక్కడ భోజనం పెడుతున్నారు. అస్సలు అది వాసన, అది చేపల కూర, నెల్లూరు చేపల పులుసు అండి ఇది. అది చూడంగానే నోరు లొట్టలేసే తినకముందే. ప్రస్తుతానికైతే మనమే వడ్డించుకున్నాం, పెట్టేశారు మన దగ్గర అక్కడ. ఇప్పుడు తింటుంటే ఉందండి చేపల కూర, మూడు చేప ముక్కలు వేశారు. అయితే అబ్బా తింటుంటే అసలు లొట్టలు మీరు కూడా అబ్బాబ్బాబ్బా, ఇది మామూలు విషయం కాదు. అందుకని ఏంటంటే సూపర్గా ఉంది చేపల కూర. మనం పిలిచినదే కూటి కోసమే కోటి విద్యలని అన్నం పెట్టి కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందం నింపారు నాలో, కోటి రూపాయలు. అయితే ఈ వీడియో లాస్ట్ దాకా కూడా చూడండి. ఆ కొన్ని మాటలు చెప్పి కొన్ని కొటార్లు చూపిస్తున్నాను. అంటే మనం కూరలు ఉప్పేసుకుంటాం కదా, అవి చూపించడానికి ట్రై చేస్తున్నాను. అసలు అద్భుతం, అమోఘం, తింటుంటేనే నోరు లొట్టలేసుకుంటున్నా. ఈ వీడియో కొంచెం లాస్ట్ దాకా చూడటానికైతే ట్రై చేయండి. అందరికీ నమస్కారం. హలో హాయ్, నేను నేనుంటున్న ఏరియా నుంచి చాలా దూరం రావడం జరిగింది. అయితే ఎందుకు నేను ఈ వీడియో పెడుతున్నానంటే, మనం వచ్చే దారిలో చాలా ఇబ్బందులు, చాలామంది పేదవారిని, చాలామంది ఇబ్బందులతో ఉన్నవారిని చూడడం జరిగింది. అయినా కానీ ఏంటంటే మనం ప్రతి వీడియోలో పెడతాం ఏమనంటే కొద్దిగా అన్నం సహాయం చేయండి, కొద్దిగా అన్నం సహాయం చేయండి అని. అయితే ఈరోజు నేను ఒక డెబ్బై కిలోమీటర్లు వచ్చానండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఇదే సముద్ర ప్రాంతం దగ్గరలో. ఇదేంటంటే ఇవన్నీ కూడా ఉప్పు కొటార్లు. ఉప్పు అంటే మనం కూరలు వేసుకుంటాం కదా ఉప్పు, ఉప్పు పండించడానికి ఇవన్నీ అంటే ఉప్పు పండిస్తారు అన్నమాట. నీళ్లు పెట్టి ఉప్పు పండిస్తారు. అదే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చేయట్లేదు, అది చూపించుండోని. ఇవన్నీ కూడా మీకు చూపించే కారణం ఏంటంటే, ఆల్రెడీ మనకి ఒకరు అన్నం పెట్టారు. అన్నం పెట్టడం అంటే నేను వచ్చాను కదా, వచ్చిన తర్వాత వాళ్ళు చేపల కూర వండి చాలా బాగా మనకి భోజనం పెట్టారు. అయితే నేను ఈ మాట ఎందుకు చెప్తానంటే, నేను బాడికే వచ్చాను, ఫ్రీగా రాలేదు. కానీ ఈ ఏరియాలో హోటల్ లేదు. వాళ్ళు కొంచెం అన్నం మనకి తింటా కొంచెం అన్నం పెట్టారు. అసలు నిజంగా ఇన్ ఎంత బ్రతుకు బతికినా, ఎంత సంపాదించినా ఒక్క పూట అన్నం లేకపోతే ప్రాణం విలవిల్లాడిపోద్ది కదా. ఎందుకు మనకి అసలు ఈ బ్రతుకు అవన్నీ ఇంకా వర్ణించలేము. కానీ అయితే నేను చెప్తున్న మాట ఏంటంటే, నిజంగా నేను చాలా అదృష్టవంతుడినండి, నేను చాలా గొప్పవాడిని కూడా. ఎందుకు ఈ మాటలు పదే పదే చెప్తున్నానంటే గొప్పవాడిని అని, ఆకలితో ఉన్నవాడికి అంత అన్నం పెట్టగలుగుతున్నాను. ఎందుకంటే ఏదో రకంగా ఆటో తోలుకుండి అంత అన్నం పెట్టగలుగుతాను. అయితే నేను ఈ మాట గొప్పవాడిని ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఒక కుటుంబం అంత అన్నం పెట్టింది నాకు. అయితే చేపల కూర వేసి పెట్టంగానే కడుపు నిండా తిన్నాను. అస్సలు నిజంగా ప్రపంచాన్ని జయించినంత ఆనందం వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన కొంచెం అన్నం ద్వారా ప్రపంచాన్ని జయించేసినంత ఆనందం వచ్చింది. ఎందుకంటే ఒక పూట అన్నం లేకపోతే మనిషి అయితే సరిపోడు, దాని గురించి కాదు. కానీ మనం ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు బతుకుతాం? ఒక అరవై డెబ్బై సంవత్సరాలు లేకపోతే ఎనభై సంవత్సరాలు, అంతకుమించి ఆ బ్రతికిన వ్యర్థమే మనిషి. కానీ దీనికోసం స్వార్థం, కుళ్ళి, కుతంత్రాలు ఇవన్నీ వేసుకుని పెట్టుకుని మనసులో మనం ఏం సాధిస్తామండి? లేనివాడికి ఒక పూట అన్నం పెట్టడం ఎప్పుడు రొటీను, మనం చెప్పే అన్నీ రొటీన్ మాటలే, కొత్తగా అయితే ఏం లేదు ఈ వీడియోలో. అయితే చాలా గొప్ప విషయం ఏంటంటే, నిజంగా ఎంతోమంది కష్టపడుతున్న ఏరియాలో ఇక్కడికి వచ్చి ఈ వీడియో పెట్టడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ నిజంగా ఈరోజు వాళ్ళు పెట్టిన ఫుడ్ వాళ్ళని జీవితంలో మర్చిపోలేము. నేను కూడా నేను బ్రతుకున్న రోజులు ఎవరిని కూడా మర్చిపోను. అనేకులకు భోజనాలు పెట్టాలి అనే ఆలోచన. ఎందుకంటే ఒకప్పుడు మేము ఉంటున్న ఏరియా, ఒకప్పుడు నేను పుట్టిన ఏరియాలో కృష్ణాపట్నం పోర్ట్ అది, ఇలాగే ఉప్పు కొటారులు ఉండేవి, చక్కగా ఉండేది. ఈరోజు ఇక్కడ కొంచెం కూడా పొల్యూషన్ లేదండి, కొద్ది కూడా పొల్యూషన్ లేదు. ఎందుకు చెప్తున్నానంటే దుమ్ము లేదు, ధూళి లేదు, కుళ్ళి లేదు, కుతంత్రాలు లేవు. ఊరు చూపించలేదు మీకు, ఊరు కూడా ఎక్కడ చెప్పాలనుకుంటుంది, ఊరు పేరు కూడా చెప్పను. ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా స్వచ్ఛమైన గాలి, వాతావరణం, దుమ్ము లేదు, ధూళి లేదు. మేము ఉంటున్న ఏరియాలో ప్లాట్లు తీసుకుని అస్సలు భయంకరమైన ఏరియా. ఏది ఏమైనా సరే ఈరోజు నాకు కడుపు నిండా అన్నం పెట్టారు. ఆ కుటుంబానికి కూడా నా నిండా వందనాలు. మీరు కూడా అనేక భోజనాలు పెడతారని చెప్పి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అయిపోయిందండి మొత్తం మీద. అది చూపించాను కదా. ఇవన్నీ కూడా ఉప్పు పండించే ఒక ఏరియా. అంటే ఆ రేషన్ మనకి వరి ఎలాగైతే పండిస్తారో అలాగే ఉప్పును కూడా పండిస్తారు. ఎంతమంది దీని మీద బ్రతుకుతారంటే చాలా అద్భుతం, అమోఘం.